రిపోర్ట్స్ నా చేతిలోనే తీశారు, నాకు ఇవ్వండి సార్, నేను మీకు చూపించాను కదా సార్.
చూడండి,
వారెంట్ లేదని నేను అనట్లేదు.
వారెంట్ అంటే అర్థం ఏంటి?
1115 మీద 1115 2022లో వారెంట్కి నేను అవ్వాలి. నేను మీకు ఏమంటున్నాను, నేను హెల్త్ రెస్ట్ మీద నాకు గవర్నమెంట్ రిమ్స్ హాస్పిటల్ నుండి వైజాగ్ తరలించారు.
కోర్టులో చెప్పుకోండి, కోర్టులో చెప్పండి,
నేను కోర్టులో చెప్పడానికి నేను ఇప్పుడు రాలేను. మెడికల్ దీంట్లో ఉన్న వాళ్ళని కోర్టుకు మీరు తీసుకెళ్ళలేరు. నన్ను ఇప్పుడు తీసుకెళ్తే రిమ్స్ హాస్పిటల్కే తీసుకెళ్ళాలి.
రండి వెళ్దాం.
నేను అదే హాస్పిటల్ నుంచి వచ్చాను. నేను అదే హాస్పిటల్ నుంచి వచ్చాను. నేను ప్రజెంట్ వచ్చింది అదే హాస్పిటల్ నుంచి. నేను వైజాగ్ ఐ హాస్పిటల్కి వాళ్ళు రెఫర్ చేశారు. నేను ఏదైతే హాస్పిటల్ నుండి వచ్చి ఉన్నానో ఆ మెడికల్ రిపోర్ట్స్ మీకు ఇచ్చాను. నేను ఏదైతే ఇచ్చానో ఆ రిపోర్ట్స్ ఇచ్చాను. మీకు ఇంకుంటే మీరు ఫర్దర్గా ఎస్పీ గారు ఎవరితోనైనా మాట్లాడండి. నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను, నేను మీకు ఇబ్బంది పెట్టట్లేదు. నేను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మీరేం చేయలేరు. మీకున్న ప్రెజర్స్ మీకు అది కోన్ రవికుమార్ ఏదైతే ఈశ్వర్ ప్రసాద్ మీద పెట్టిన 353 మీ 2 టౌన్లో మీ ఈశ్వర్ ప్రసాద్ మీద పెట్టారు. అదే టైంలో సెకండ్ ఎస్ఐగా మీ ప్రవళిక ఎస్ఐ గారు ఉన్నారు, మీ అందరూ అక్కడ ఉన్నారు. నేను ఈరోజు తప్పు చేసింది నాది కాదు, నేను A2, నాకు సంబంధం లేని ఇరికించారు. దాని మీద వారెంట్ తెచ్చారు, దాని మీద నాకు అరెస్ట్ చేయడానికి వచ్చినారు. అది చాలా తప్పది. నా మీద నాకు లేదు, నేను హెల్త్ ఇష్యూస్లోనే ఉన్నాను. నాకు ఇప్పటి వరకు నాకు దయచేసి రక్షణ కల్పించండి. నేను అరెస్టులకు భయపడో, నేను పారిపోయో నేను ఉండలేదు. ఉదయం నుంచి నా ఇంటి దగ్గర నలుగురు కానిస్టేబుల్ ఉన్నా నేను ఎవరికేం అనలేదు. ఇప్పుడు కూడా టీ పెట్టమని చెప్పినాను, ఇంట్లో కూర్చోబెట్టాను. ఎప్పుడైతే మీరు 2 వెహికల్స్తో వచ్చినారో నేను అలా కిందకు వచ్చిన తర్వాత నేను మీదకి వచ్చినాను. హెల్త్ ఇష్యూ కోర్ట్ ఆఫ్ లాకి మీరు అయినప్పుడు మీ వరంగా ఏదైతే ఉందో నా దగ్గర ఉండాల్సిన రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి. మీరు దౌర్జన్యంగా వెళ్ళి ఏదైతే గత ప్రభుత్వం తప్పు చేసిందో మీరు అది చేయకండి. మీరు అది చేస్తే మీరు ఇబ్బందులు పడతారు. నా మీద గతంలో 27వ తారీఖున ఒక ఎస్సీ అట్రాసిటీ కట్టారు. నిన్న నా మీద 2 307 వేశారు. ఏమీ చేయలేక చేతకాక ఆడి కేసులో ఆడే వారెంట్ తెచ్చుకొని కోన్ రవి అనే ఒక ఎమ్మెల్యే, ఇంత పనికి మాలినోడు ఆమదాల్స్కి ఎమ్మెల్యే అయినాడు, ఆడి కేసు అది. అందులో నాకు ఆరోగ్యం బాగాలేదు. నా కళ్ళు చూసినారా? నా కళ్ళు నావన్నీ చూడండి, నా పరిస్థితి. ఇప్పుడు నాకు అరెస్ట్ చేస్తానండి. నేనేమి దొంగతనం గారు చేశానేటి? మీరు ఏదైనా ఉన్నా తలుపులు గట్రా అందరూ పగిలిగుడిసి నా భార్య బిడ్డను చంపేసి పట్టుకుని వెళ్ళిపోయండి. మరి అందుకని మేమేం మేము ఇంకొన్ని తలుపులన్నీ వేసుకొని నేను 5 బెడ్రూముల లోపలికి వెళ్ళి కూర్చొని ఉంటాను. మీరు ఎన్ని పగలు కొట్టిస్తాను పగలు కొట్టిస్తున్నాను. నేను మీకు మెడికల్ రిపోర్ట్స్ కూడా నేను అఫీషియల్గా మీకు నేను చూపించినాను. నాకు రిమ్స్ నుంచి వెళ్ళండి మీరు, నాకు అక్కడ వైజాగ్ తరలించారు. వైజాగ్లో ఉండాల్సిన వాళ్ళు 12 రోజులు ట్రీట్మెంట్ మెడిసిన్ రాశారు. కంటికి ఆపరేషన్ ఉంది, ఈ కన్ను రెటీనా సమస్య ఉంది, 12 రోజుల తర్వాత ఆపరేషన్ చేస్తామని చెప్పి నాకు పంపించినారు. ఇప్పుడు నాకు అరెస్ట్ చేసి నేను నా ఆరోగ్యంగా నేను ఇబ్బంది పడాలా?
మీరు చెయ్యండి, మీకు సహకరిస్తామంటాను. నన్ను అరెస్ట్ చేస్తానంటే నేను సహకరిస్తానా? నాకున్న దాన్ని బట్టి మీ అందరూ మీ పోలీసులు గతంలోన వైసీపీ వాళ్ళు చేసినారని అధికారంలోకి ఎవరెవరైతే వచ్చినారో ఇవాళ అదే పని మీతోనే చేయిస్తుంటే ఇంకేటి? మీ సిఐ మీద ఆయన పడిపోయింది అది. మీలాగే ఇంటికి వస్తే "ఏ ఈశ్వర్ ప్రసాద్, నీ బొక్క బద్దలు కొడతానని కేసు అది."
గ్యాప్ ఇవ్వట్లేదు ఏంటి మనం?
నేను.